శాఖ అధికారులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళామూర్తులకు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో మన బేతంచెర్ల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ప్లాస్టిక్ని నిషేధించాలి. ప్లాస్టిక్ వల్ల భూమిలో నీటి శాతం తగ్గిపోతుంది. భూమి యొక్క నీటి శాతం రాదు కాబట్టి ఈ ప్లాస్టిక్లో తొందరగా ఇది కుళ్ళే శాతం తక్కువ కాబట్టి ఈ ప్లాస్టిక్ని నిషేధించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, లేదంటే అనారోగ్య పాలవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరి నైతిక బాధ్యతగా పారిశుద్ధ కార్యక్రమాలకే వారికి కూడా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. వారందరూ ఈ యొక్క కార్యక్రమంలో తలమునకలై మనకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛ భారత్లో నైతికంగా వ్యక్తిగా ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఇది సహకారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా నేటి పొల్యూషన్ ఎక్కువైంది కాబట్టి చెట్లు నాటండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి, ఆక్సిజన్ శాతం తగ్గిపోతుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు నాటి పర్యావరణ పరిరక్షణ కాపాడండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ముఖ్య అతిథి అయిన గౌరవ శాసనసభ్యులు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పాల్పంచుకున్న అధికారులకు, రాజకీయ నాయకులకు, వేదిక మీద సంఘాలకు అందరూ కూడా పేరు పేరున అభినందనలు. నమస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాం. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన ప్రోగ్రాం. ఇందులో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఇది అందరి ఆరోగ్యానికి సంబంధించిన విషయమే. ఒకటి, ప్రభుత్వం ఎన్నో కోట్లు పెట్టి మాకు ఇస్తుంటే మాకు ఎవరు వాడటం లేదు, ప్యాకెట్ అందులో దూరం చేసుకొని అంతా బయటకు పోతారు. చాలా తప్పది. ఎప్పుడైతే మనం బయట కూడా మానుకుంటామో మన ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు ఒకసారి బాగా తెలుసు, గతంలో సిగరెట్ తాగితే బయట దూరం వేసేవాళ్ళు, మీకు అందరికీ తెలుస్తుంది. అప్పుడే మొత్తం చాలా మార్పు వచ్చింది. అదేవిధంగా ఎవరైతే బయటికి పోతారో.